ఇదంతా బాగా కాలితే రెండో పక్క కాలక్కర్లేదమ్మా, కాలుతుంది.
ఇప్పుడు తీసాం కదా పొగలు కక్కుతుంది.
అలా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఎగ్ డ్రాగన్ మాల్ఫై. డ్రాగన్ మాల్ఫై అన్నది హ్యారీ పాటర్లో డ్రాగన్ మాల్ఫై ఉంటాడు మరి.
కానీ మన వాళ్ళకి అర్థమవుతుందా? హ్యారీ పాటర్ పార్ట్స్ అన్నీ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది.
డ్రాగన్ కాదు, డ్రాగన్ అనుకుంటా కదా, డ్రాగన్ మాల్ఫై.
అందుకని నేను డ్రాగన్ మాల్ఫై చేసా.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజైతే ఇంకా వర్షాలు అయితే ఆగినాయండి, కొంచెం ఎండ కాస్తుంది ప్రస్తుతం.
ఏంటి ఒక రోజుకే ఒక రోజు కాసింది.
ఏ నిన్న కాసింది, మొన్న పడింది వర్షం, రెండు రోజులు ఎండ కాసిందండి. ఇంకా మామూలుగా పర్వాలేదు, బాగానే ఉంది. మబ్బు మేఘాల మీదే ఉంది కానీ ఎప్పుడు పడుతుందో తెలీదు. ఇప్పుడు నేనేం చేయబోతున్నానంటే లంచ్ అది అయిపోయింది. మధ్యాహ్నం పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నారంటే ఏదైనా స్నాక్స్ కింద చేయమన్నారు. చాలా ఈజీ అండి. ఎగ్ తోటి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏమీ లేవు, సింపుల్గా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దగ్గర చూపించినానా? సరే, నేను ఎలాగో చేసుకుంటున్నాను కదా, మీకు యూస్ఫుల్ అవుతుందని మీకు కూడా చూపిస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసాను, అలాగే పెప్పర్ అండి, పెప్పర్ కూడా కొద్దిగా వేస్ వేసుకుంటున్నాను. ప్రాసెస్ బా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎగ్స్ అయితే తీసుకున్నాను. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే వాళ్ళకి ఏదో ఒకటి మనం స్నాక్స్ చేసి పెడుతూ ఉంటాం కదా. ఈ మధ్య మా వాళ్ళు అయితే ఈ వాతావరణం మారినప్పటి నుంచి, కొంచెం వర్షాలు పడుతున్నప్పటి నుంచి ఏదో ఒకటి అడుగుతూ ఉంటాం. మధ్యాహ్నం మాటలు ఏదో ఒకటి చేసి పెడుతుంది అనమాట. నేనైతే ఒక ఐదు గుడ్లు అయితే తీసుకుంటాను. ఇదిగోండి, ఈ ఎగ్షెల్స్ ఉన్నాయంటే గులాబీ మొక్కకు కానీ చక్కగా వేసుకుంటే కనుక మనకి బాగా పెరుగుతాయి మొక్కలు.
మొక్కకి చాలా మంచిది.
ఇవి పక్కన పెడతాను. ఇందులో కొంచెం ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్ వల్ల మొక్కకి బాగుంటుంది. ఇందులో పెట్టేద్దాం. ఇది మీకు ఈజీగా ఉంటుందని సరదాగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఓ పాలు అలా వేసాను. పాలు చుక్కలు ఎందుకు వేసానంటే ఎగ్ అంటే ఆమ్లెట్ వేసుకునేటప్పుడు పాలు వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లఫీగా సాఫ్ట్గా కొంచెం పొంగుతూ బాగా వస్తుంది అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది అమ్మ వేస్తూ ఉండేవారు ఆమ్లెట్లో పాలు అనేది, ముందు కారం ఇవన్నీ వేసి కలిపేవారు. ఇప్పుడు మన కారం అది ఏమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఓన్లీ పాలు, సాల్ట్, పెప్పర్ వేసాను కొద్దిగా. ఒక్కసారి ఇలాగా కలిపేసుకుందాం. పాలు వేయడం వల్ల ఆమ్లెట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడైనా. ట్రై చేయకపోతే కనుక ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాక ఉప్పు కారం పసుపు వేసి ఒక కొద్దిగా పాలు చుక్కలు వేసుకోండి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసేసారనుకోండి అట్టు రాదు, ఎక్కువ వేయకూడదు అన్నమాట, తగ్గుమట్టంగా వేసుకోండి. విజయ్ చెప్పిందని చెప్పి మీరు మొత్తం పాలు పోసేసారనుకోండి మళ్ళీ నన్ను తిట్టుకుంటారు అన్నమాట అట్టు రాలేదని. ఇది కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేద్దాం.
ఇదిగోండి, ఇంకా నేను కళాయి అయితే స్టీల్ కళాయి తీసుకున్నాను. ఇది అగరా వాళ్ళదండి, కుక్వేర్ మాట. ఇది స్టీల్ కుక్వేరు. అలాగే ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది మనకి. చక్కగా మనం హ్యాపీగా కుక్ చేసుకుంటున్నాను. నేనైతే చాలా వరకు వాడుతున్నాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి అగారా వాళ్ళది. వెడల్పు వచ్చేసరికి ఇరవై నాలుగు సెంటీమీటర్లు వెడల్పు ఉంటుందండి. అంటే ఇందులో మనకి ఒక అర కేజీకి ఎక్కువ, కేజీ కొంచెం తక్కువ చికెన్ ఫ్రై అది చేసేసుకోవచ్చు. వెడల్పు ఏమో ఇదిగోండి ఇలాగా జానా జానాకి కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఇరవై నాలుగు సెంటీమీటర్లు వెడల్పు అండి, బాగుంటుంది. నేనైతే వాడుతున్నాను కదా, అందుకని మీకు చెప్తున్నాను. అలాగే వారంటీ కూడా ఉంది, ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. కాబట్టి స్టీల్ ప్యాన్ కాబట్టి చక్కగా కుక్ చేసుకోవచ్చు, చూడడానికి నీట్గా ఉంటుంది. ఇలాగే డైనింగ్ టేబుల్ దగ్గర కూడా పట్టుకెళ్ళిపోవచ్చు అన్నమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా కామెంట్స్లో మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారంట, మన ఫ్యామిలీ మెంబర్స్, పన్నీర్ కర్రీ కదమ్మా. పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీ అయితే కనుక పన్నీర్తో నేను చాలాసార్లు చేశాను, చూపించాను కూడా మీకు. రోటీలోకేమో దాన్ని మ్యాష్ చేసి అలా చాలా రకాలు చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్తే చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అందులో మళ్ళీ ఇప్పుడు నేను చేసే వీడియోస్ కూడా కొత్త కొత్తగా మీకు మంచి టేస్టీగా ఈజీగా చేసుకునేవి హెల్దీ రెసిపీలు చూపిస్తున్నాను. ఓ పక్కన మళ్ళీ ఇలాగన్నమాట. అయితే ఇప్పుడైతే ఇదిగో చూసారు కదా, ఇది కోడిగుడ్డుది ఈ పెనం మీద వేసేద్దాం.
ఏంటిది ఆమ్లెటా?
ఆమ్లెట్ కింద వేసుకోవాలి. మొత్తం పెనం అంతా పెనం అంతా పడేటట్టుగా
అలా కాదు,
కొంచెం పెద్దగా వస్తే బాగుంటుంది. అది ఇలా అన్నమాట.
తిరగడం ఎలా తిరగడు.
తిరగడం ఎలా అంటే చెప్తా,
కొంచెం డిఫరెన్స్ వచ్చినా బయటకు వెళ్ళిపోద్ది అట్టు.
అంత సీనే లేదమ్మా
ఆమ్లెట్ వేసుకోవడం ఇష్టం.
ఇక్కడ. ఎక్స్పీరియన్స్ అమ్మా, ఎక్స్పీరియన్స్.
ఆమ్లెట్ వేయడం సింపుల్, తిరగడమే కష్టం.
అబ్బా నువ్వు భలే డౌట్లు పెడతావే
ఏమో
అబ్బా, నిజంగా నీ
దిష్టి తగిలింది. అవును,
నిజమే. దీనికి అక్కడక్కడ ఇలాగ అతికిన తను ప్యాచ్ వర్క్ చేస్తాను, బాగా వస్తుంది.
బాగా కాలాలంట.
ఒక పక్క కాలిపోతే సరిపోతుంది. ఇదంతా బాగా కాలితే రెండో పక్క కాలక్కర్లేదమ్మా. ఓ ప్లేట్ తీసుకొస్తాను ఉండు.
తిరగేసిన పని లేదా, ఎంత అంత పెద్దగా వేసుకోవచ్చు.
పలచగా వేసాను కదా, ఇది ఉడకాలి కొంచెం మగ్గనే.
అసలు కాలలేదు ఇంకా, ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది.
కాలాలి.
అయ్యో గ్యాస్ ఆరిపోయింది, చూసుకోలేదు. బాగా సిమ్లో పెడుతుంటే గ్యాస్
ఆరుతుంది.
ఆరుతుంది. ఇదిగో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని రెండో అట్టు కూడా వేసుకుందాం. నిజంగా బాగుంటుందండి ఇలా ఉత్త ఆమ్లెట్. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆమ్లెట్ని ఇలా చుట్టాలన్నమాట, రోల్స్ కింద. కాలుతుంది,
ఇప్పుడే తీసాం కదా, పొగలు కక్కుతుంది.
అలా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా. నెక్స్ట్ అట్టు కూడా చూద్దాం. మా వాడికి స్మెల్కి పప్పు నోరు ఊరుతుంది. ఇది దసరాగా వచ్చింది, అది కొంచెం పలచనైంది నాన్న.
అవును,
టైం పడుతుందేమో, ఇది తిరగాల్సి వస్తుందేమో చూద్దాం. ఇంకొంచెం కాసేపు ఆపాలి, ఇది మగ్గ పెడదాం. ఇది కొంచెం అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు, టైం పడుతుంది. ఇదిగోండి ఇలా ఎగ్స్ రోల్ చేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఇందులో వేసేసుకుందాం పక్కకి. అలాగే నెక్స్ట్ మనం ఇది కూడా రోల్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం దలసరిగా వచ్చింది.
నాకు నిద్రలోంచి లాక్కొస్తారు.
అవును నీకు హాలిడేస్ ఇచ్చారు, నాకేమో సాయంత్రం మాటలు మధ్యాహ్నం మాటలు స్నాక్స్ అంటున్నారు.
మంచి రెసిపీ మిస్ అయిపోతాను అంటున్నావు.
నాకు ఆకలేస్తుంది, నిద్ర లేచా.
కొంచెం కొత్తిమీరని పచ్చిమిర్చి కట్ చేసి పెట్టవా?
నేను ఫ్రెష్ అయ్యి కట్ చేసి ఇస్తా.
మంచి స్నాక్స్ మాట తిందురు కానీ ఫ్రెష్ అప్ అయ్యరా,
స్మెల్ బాగుంది.
బాగుంటుంది. స్మెల్ బాగుంది, ఉత్త ఆమ్లెట్ కూడా బాగుంది. మా చిన్న అబ్బాయి ఇందాక అడిగాడు కాబట్టి వాడి కోసం పీస్ అయితే ఇస్తాను. దాని నోట్లో పెట్టినా తినేసి. ఇదిగోండి కట్ చేసేసాను ఎగ్ని. ఇలా మనం ముక్క ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? ఎక్కడో ఉంటారు పిల్లలు.
ఉత్త ఆమ్లెట్ అదిరిపోయింది అసలు.
అవునా, బాగుంటుంది. ఇది సరిపోదేమో నాన్న నాకు కళాయి, పెద్ద కళాయి పెట్టేసుకుందామా?
పెడదాం.
మళ్ళీ కలపడానికి వీలుండదు. పెద్ద ముక్కుడు తీస్తాను. ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేసాను. ముందుగా మనం క్యారెట్ క్యారెట్ ఆనియన్స్, క్యాప్సికమ్, కరివేపాకు, క్యాబేజీ, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ చూపించినానా ఇవన్నీ. ఇదిగోండి ఎగ్స్ అయితే ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇలాగా పొరల పొరల కింద వచ్చేసినాయి కదా. చక్కగా రౌండి మనం కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం ఇవన్నీ. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుందాం, అదే కొంచెం వేపుకుందాం.
Not deep fry.
Not deep fry, వేపుకోవడం. ఆహా, గ్యాస్ సెకండ్ అన్నీ వేసేస్తున్నాను. వెజిటేబుల్స్తో తింటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మీకు ఎలా ఆ పేరు పెట్టుకుంటే అలా అన్నమాట, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
వెజిటేబుల్స్ చేసుకుని మంచి
దా చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట మనం. ఆనియన్స్ కూడా వేసేసాను. ఇవి ఒకసారి వేపుకుందాం. ఇవి కొంచెం బాగా వేగాలి. ఇవి కొంచెం పెనం కూడా హీట్ ఎక్కాలన్నమాట.
మూకిడి
పెనం అని మూకుడన్నా అదేలే, అంతే మూకుడండి, మా వాడన్నదే కరెక్టే. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కానీ ఇంత కలర్ఫుల్గా ఉంటేనే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంక ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకుందాం. పసుపు అండి, కొద్దిగా పసుపు వేసాను. అలాగే సాల్ట్ కూడా వేసాను త్వరగా మగ్గటానికి. ఆల్రెడీ ఈ వెజిటేబుల్స్లో ఇందులో సాల్ట్ వేసాను కాబట్టి వెజిటేబుల్స్లో కొద్దిగా వేసుకున్నాను అనమాట, అంటే త్వరగా మగ్గుతుందని. దాంతోపాటు కొద్దిగా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్, అదిగోండి సరిపోతుంది, ఒక స్పూన్ అయితే చాలు. ఇదిగోండి, నిజంగా ఆవకాయ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ ఉందన్నమాట. ఆవకాయ ఫ్రైడ్ రైస్ నిజంగా ఎంత టేస్ట్ ఉందంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించే అంత టేస్ట్ అన్నమాట. నేను సాయంత్రం కూడా చేద్దాం అనుకుంటున్నాను, అంత బాగుంది. ఎగ్ ఉంటే సరిపోతుంది, చాలా చాలా టేస్టీగా అనిపించింది. అది ఎవరికైనా ముందు పెట్టామంటే అసలు ఇంకా అది ఏం కాదు, ఒక్క స్పూన్ పెట్టుకోమని చెప్పండి, ఇంకా అసలు ఒక్క స్పూన్తో ఆగరమాట, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఆవకాయ ప్రతి ఇంట్లోనే ఉంటుంది, అంటే వారొక్క ఆవకాయ వైట్ రైస్లో తింటారు కాబట్టి మీకు ఆ టేస్ట్ తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టే మీకు ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, అసలు సూపర్ ఉంది అది. నాకైతే ఇన్ని డిష్ల్లో అది నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది. చాలా ఈజీ కదా, ఆవకాయ ఇంట్లో ఉంటుంది, మనకి వెజిటేబుల్స్ ఇంట్లో ఉంటాయి, అంతే, ఇంకా రైస్ ఇంట్లోనే ఉంటుంది,
రైస్ నిమిషాల్లో రెడీ.
అంతే, రెండు నిమిషాలు రెడీ. నేనైతే టమాటా సాస్ వేస్తున్నాను, కొద్దిగా టమాటా కచ్చప్ వేస్తున్నానండి, కొంచెం ఎక్కువ వేసాను కదా. అలాగే సోయా సాస్ అది ఎక్కడ పెట్టాను, అక్కడ పెట్టినట్టున్నాను, తీసుకురానన్నా. ఇదిగోండి టమాటా సాస్ వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా సోయా సాస్, లైట్గా ఉంది సోయా సాస్, అలాగే కొద్దిగా చిల్లీ సాస్, అలాగే కొంచెం వెనిగర్ కొద్దిగా ఒక స్పూన్ అనుకోండి, రెండు స్పూన్లు చిల్లీ సాస్ వేసుకోండి, ఒక స్పూన్ సోయా సాస్ వేసుకోండి, ఒక చిన్న స్పూను ఒక్కో స్పూను వెనిగర్ వేసుకోండి. అది ఈ సాస్లు అనేవి మీ టేస్ట్ తగ్గట్టుగా కొంచెం అటు ఇటులో వేసుకోండి. మరీ ఎక్కువైతే మటుకు బాగోదు, ఈక్వాలిటీగా మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా మసాలా పొడి కూడా, గరం మసాలా పొడి కూడా వేసుకుందాం. ఇవి వేసేసి ఇదిగోండి ఒకసారి చూపించమ్మా, ఇలా అవ్వాలన్నమాట. ఇదిగోండి మనం ఈ ఎగ్ చేసుకున్న ఈ ఎగ్ కటింగ్ చేసుకున్నాం కదా అవి, అలాగే కొంచెం మసాలా పొడి కూడా వేసేస్తున్నాను కొద్దిగా, ఎక్కువేం కాదు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మా వాళ్ళైతే ఎలా ఉందన్నది చెప్తారు, నిజంగా చాలా బాగుంటుంది.
రైస్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ అయిపోద్ది కదా.
రైస్ వేసుకుంటే ఫ్రైడ్ రైస్ అయిపోవచ్చు, మీ ఇష్టం, అది మీ చాయిస్. రైస్ కలిపితే రైస్ కలుపుకోండి, లేదు ఇలా స్నాక్ ఐటెం కింద తినేస్తాము అంటే డైట్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే స్కిప్ చేస్తూ ఉంటారు రైస్ని. అలాంటి వాళ్ళకి కూడా ఇది మంచి food. Capsicum, cabbage, carrot, egg, సాసులు సాసులు లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు, మీ ఇష్టం, అంతా మీ చాయిసే. బాగుంటుంది ఇది. చూపించినానా? ఇదిగోండి చూసారా, భలే ఉంది కదా. ఇదిగోండి ఎగ్తో ఇలా నీట్గా సర్వ్ చేసుకుని ఒక్క స్పూన్ వేసుకుని తింటూ ఉంటే అసలు ఆ టేస్టే వేరమాట. నేను ప్లేట్లన్నీ తెప్పించేసాను. ఒక ఐదు గుడ్లు వేసాను అన్న, ఆరా ఐదు ఐదు వేసాను
ఐదు అనుకుంటా. ఫస్ట్ మూడు, తర్వాత ఒకటి, నాలుగే అనుకుంటా.
అంటే ఐదు ఐదు అన్నాను కదా, ఐదు గుడ్లు వేసాను. చూసారా, ఐదు గుడ్లతోటి మనకి ఎన్ని ప్లేట్లు వచ్చేసినాయో. చక్కగా హ్యాపీగా పిల్లలకి కుక్ చేసి పెట్టేయచ్చండి. చక్కగా బలానికి బలం ఉంటుంది. కొంచెం పక్క పెట్టినాను, ఇలా పెడదాం. ఓకే జాగ్రత్త, పడిపోద్ది. ఇది కూడా రెడీ అయిపోయింది, అక్కడ పట్టుకెళ్ళిపోదాం. నీకు నచ్చింది తీసుకో. చూసారండి, అయితే ఇంకా టేస్ట్. సాయి దననా మంచిగా స్నాక్ ఐటమ్ చేశాను, ఎగ్ ఎగ్ తోటి రావాలి. చాలా టేస్ట్ చేసి ఇది డాడీకి ఇచ్చేసే, ఇది నువ్వు తిను.
టేస్టింగా సంథింగ్.
నేను చెప్పిన డాడీకి
నువ్వు ఇచ్చేసే, నువ్వు తీసుకో, మీకు నచ్చుతుంది.
ఏంటిది?
చూడు వెజిటేబుల్స్ కనబడుతున్నాయి.
వెజిటేబుల్స్ కూడా కనిపిస్తున్నాయి
మీలాంటి వాళ్ళకి వెజిటేబుల్స్ ఇవన్నీ వేసి ఇష్టమైన ఎగ్ వేసి చేస్తే బాగుంటుంది కదా అని. ఫస్ట్ నువ్వే తినేస్తున్నావా?
ఇప్పుడు. ఎందుకని నా ప్లేటే కదా అక్కడ పెట్టింది.
పెట్టింది నీదే. అంతే కదా, ఫాస్ట్గా తింటున్నావు కదా ఏంటా అని కదా.
మామూలుగానే ఎగ్ అంటే చాలా ఇష్టం. బాగుంది
ఎలా ఉంది?
బాగుంది.
సూపర్ మాట. ఆమ్లెట్ ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో ఈ ఎగ్ డ్రాగన్ది అయితే మనకి అంత బాగుంటుందన్నమాట. నేనైతే పేరు మా హారిక పెట్టింది, తను dragon egg అని, ఎగ్ డ్రాగన్ అంట.
dragon mall egg dragon
ట్రై చేయండి మీరు కూడాని.
టమాటో సాస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఆల్రెడీ నేను వేసాను, ఇంకెందుకు.
dragon chicken లా ఎగ్ డ్రాగన్ మాల్ఫై అని పెడదాం.
మామూలుగా టమాటో సాస్ వేసుకుంటే కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది అంటున్నా.
హ్యారీ పాటర్లో dragon Malfoy, egg dragon Malfoy,
ఏంటి
egg dragon Malfoy,
ఏంటి ఎందుకని ఇది కొత్త పేరు కాదా?
ట్రై చేయి,
దీనికంటే స్పెషల్గా నేమ్ లేదా?
egg dragon Malfoy బాగుంది కదా.
ఇలా రా, ఇటు వచ్చే.
Egg dragon Malfoy, dragon chicken లాగా ఎగ్ డ్రాగన్ మాల్ఫై.
బాగుంది.
డ్రాగన్ మాల్ఫై అన్నది హ్యారీ పాటర్లో డ్రాగన్ మాల్ఫై ఉంటాడు మరి,
కానీ మన వాళ్ళకి అర్థమవుతుందా? హ్యారీ పాటర్ పార్ట్స్ అన్నీ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది.
డ్రాగన్ కాదు, డ్రాకో అనుకుంటా కదా, డ్రాకో మాల్ఫాయ్.
Draco Malfoy
అందుకని నేను డ్రాగన్ మాల్ఫై చేసా.
సరే, దీని పేరు ఆఖరికి ఏదన్నది మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తారు, మీరు కూడా పెట్టండి. మా హారిక అయితే egg
Dragon Malfoy, egg dragon,
Malfoy, egg dragon Malfoy అంటండి. నేనైతే ఎగ్ డ్రాగన్ అని చెప్పేసి అనుకున్నాను. ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ బాగుంది కానీ మనుషుల పేరు రెసిపీకి పెడుతుంది హారిక.
అవునా,
అందులో క్యారెక్టర్ పేరు అంతే.
కానీ కొంచెం చేంజ్ చేసింది నేమ్ని.
నేను మిస్ అయిన ఏంటి క్యారెక్టర్? నేను పాటలన్నీ చూసాను కానీ ఐడియా లేదు.
పాటర్లోనే అదేనమ్మా వైట్ హెయిర్తో ఉంటాడు కదా డ్రాకో.
Draco Malfoy.
అర్థమే.
వాడి పేరు. ఎలా ఉంది టేస్ట్ అది చెప్పండి.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
బాగుంది, మంచి స్నాక్.
గ్యాప్ ఇవ్వకుండా తినేస్తాను, నాకు తెలియట్లేదా?
మంచి స్నాక్ ఐటెం కదా.
అవును, చాలా బాగుంది,
చాలా వర్షం పడుతున్నప్పుడు ఇలా చేసుకుని ఎగ్స్ ఉంటాయి, వెజిటేబుల్స్ ఉంటాయి, ఇలా చేసుకుని తినండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
విత్ టీ అయితే సూపర్.
ట్రై చేయండి. ఇది ఒకటి. అలాగే ఆవకాయ ఫ్రైడ్ రైస్, ఆవకాయ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది కదా.
సూపర్ ఉంది
వీళ్ళు తర్వాత ఫీల్ అయ్యారు ఇంకా బాగా చెప్పలేదేమో నేను వీడియోలో అని. అవునా కదా? చెప్పండి, అటు చూసి చెప్పండి.
అంటే ఎక్స్ప్రెషన్
నిజంగానే. ఆవకాయ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ ముద్ద ఏంటంటే కొద్దిగా కొత్త టేస్ట్ అనిపించడం వల్ల అనిపించింది, కానీ ఒక రెండు మూడు ముద్దలు తిన్న తర్వాత సూపర్ అనిపించింది టేస్ట్.
ఆ వాకింగ్ డెడ్
టేస్ట్ చాలా బాగుంది.
అయిన రోజు నైట్ మన ఇంట్లో అదే అని చెప్పావు, నువ్వు ప్రామిస్ చేసావు కదమ్మా.
అమ్మో అది కాదమ్మా, ఇది మార్నింగ్ టిఫిన్ కింద కూడా చాలా బాగుంటుంది అనుకుంటున్నా.
అవును చేస్తాను. టిఫిన్ కింద కూడా తినచ్చు.
Vegetables, egg.
కానీ సాసెస్ యాడ్ చేసుకోకుండా.
ఇదండి ఈరోజు అయితే వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా ఈజీ మాట, ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసాను నేను ఇది. మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి రెసిపీలతో నేను హుషారుగా వీడియోస్ చేస్తాను అనమాట. అందుకని అయితే ఇంకా బాయ్ చెప్పేద్దామా? బాయ్ అండి.
అండి.